నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి మన్నెం శారద గారు రచించిన ఈ జీవితం మీదే కాదు మాది కూడా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఇండియా టుడే వారపత్రికలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ప్రియ ఫోన్లో చెప్పిన విషయం విని నేను నిజంగానే ఆశ్చర్యపోయాను. న్యూయార్క్ నుండి తాను ఫోన్ చేసి చెప్తే గానీ హైదరాబాదులోనే ఉంటున్న సుజాత విషయం నాకు తెలియలేదంటే నాకు కొంచెం సిగ్గుగానే అనిపించింది. సుజాతది నాది ఒకే ఊరు, ఇద్దరం కలిసి చదువుకున్నాం. మా ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉంది. నేను మా ఇంట్లో నాలుగో సంతానాన్ని, సుజాత మూడవది. ఆమె తర్వాత మరొక ఇద్దరు మగపిల్లలున్నారు. అంతమంది సంతానం ఉండటం వలన ఈ రోజుల్లోలా పిల్లల గురించి విపరీతమైన శ్రద్ధ తీసుకునే అవకాశం మా తల్లిదండ్రులకు లేదు. స్నానం చేయించి ఇంత వండి పెట్టి జడలేసి వీధి బడికి తోలేసేవారు. సరిగ్గా చదవకపోతే ఓపిగ్గా చెప్పి హోంవర్కులు చేయించే వెసులుబాటు వారికి లేదు. రెండు తగలనివ్వటమే. అయినా మేము అప్పటి రోజుల్లో అంటే ఆడపిల్లలకు చదువులు ఎందుకనే పరిస్థితుల్లోనే గ్రాడ్యుయేషన్ చేశాం. ఇంటి పనులతో పాటు ఎంబ్రాయిడరీ, వీణ నేర్చుకున్నాం. ఉద్యోగాల్లో చేరాం. నాకు సెక్రటేరియట్లో వచ్చింది. చింత చచ్చిన పులుపు చావని మామయ్యలు ఆడపిల్లలకు ఉద్యోగం వెంటనే మా అమ్మను నిలేసిన ఆర్థిక పరిస్థితులు అవగతమవుతున్న మా నాన్నగారు మౌనం వహించారు. మౌనం అర్ధాంగీకారం కాదు, సంపూర్ణ అంగీకారం అని గ్రహించాను నేను. ఆ తర్వాత నాన్నగారు కుదిర్చిన సంబంధం చేసుకున్నాను. ఆయన కూడా అదే సెక్రటేరియట్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేయటంతో మాకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వలేదు. సుజాత కూడా హైదరాబాదే చేరింది. సుజాత భర్త ఇరిగేషన్లో engineer. Sujatha medical and health డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్. తరచూ కలుస్తూ ఉండేవాళ్ళం. సుజాత భర్త శ్రీనివాసరావు గారు కూడా కలుపుగోలు మనిషి. సెలవు రోజున వాళ్ళిద్దరూ మా ఇంటికి రావటమో మేము వెళ్ళటమో జరిగేది. సుజాతకు ముగ్గురు పిల్లలు. ప్రియ అందరిలోనూ పెద్దది. తర్వాత సిద్ధార్థ, చివరిది వాసవి. మాకు ఇద్దరు అబ్బాయిలు. జీవితయానంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని ఒత్తిళ్లకు గురైనా మేము స్నేహానుబంధాన్ని చంపుకోలేదు. మా పెద్దవాడు అజయ్ ఇంజనీరింగ్ చేసి అమెరికా వెళ్ళిపోయాడు. చిన్నవాడు విజయ్ జర్నలిజం చేసి ఒక వారపత్రికలో ఈ మధ్యనే జాయిన్ అయ్యాడు. మా వారు ఒక మంత్రి గారి దగ్గర ప్రైవేట్ సెక్రటరీగా ఉంటున్నారు. సుజాతకు సూపరింటెండెంట్గా ప్రమోషన్ వచ్చింది. శ్రీనివాసరావు గారు ఈఈగా పనిచేస్తున్నారు. సుజాత పిల్లల్ని బహు జాగ్రత్తగా చాలా శ్రద్ధ తీసుకుని పెంచింది. తన అలా అపురూపం చేయటం నాకు అంతగా నచ్చేది కాదు. వాళ్ళ హోంవర్కులు చేయటం దగ్గర నుంచి ప్రతి దానిలో సుజాత విపరీతంగా కలగచేసుకునేది. ప్రియకు కొన్నాళ్ళు డాన్స్ నేర్పించింది. తనే స్వయంగా వాళ్ళని ట్యూషన్కి తీసుకెళ్లేది. పరీక్షలైతే సరే సరి, సెలవు పెట్టి దగ్గరుండి రాయించి ఆటోలో ఇంటికి తీసుకొచ్చేది.
పిల్లలు పుట్టాక సరిగ్గా చెప్పాలంటే సుజాతకు వాళ్ల బాగోగులే తప్ప మరొక జీవితమే లేనట్లు ప్రవర్తించేది. శ్రీనివాసరావు గారు అంతే. సాయంత్రం వాళ్ళకి ఆటలు నేర్పించటం, పొద్దుటే జాగింగ్కు తీసుకువెళ్ళటం. పిల్లల్ని వీళ్లే కన్నట్టు అతి చేస్తున్నారు అన్నాను ఒకసారి మా వారితో విసుగ్గా. ఆయన నవ్వేసి, నీకు ఓపిక లేక వదిలేస్తే అందరూ అలా చేస్తారా అన్నారు. ఓపిక లేకపోవటం కాదు, నడిచే వాళ్లను ఎత్తుకు తిప్పటం తప్పు కాదా? వాళ్ళని కొంత వాళ్ళ స్వేచ్ఛకు వదిలేయాలి గాని అన్నాను. మా వారు ఇంకా రెట్టించలేదు. సుజాత పడిన శ్రమ మాత్రం ఊరికే పోలేదు. ప్రియ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఎంఎస్ చేయటానికి అమెరికా వెళ్ళిపోయింది. అక్కడే మరొక ఇంజనీర్ని పెళ్లి చేసుకుని ఉన్నత స్థాయిలో ఉంది. సిద్ధార్థ డాక్టర్ అయ్యాడు. అతను కూడా స్టేట్స్ చేరుకున్నాడు. కోడల్ని కూడా డాక్టర్ని తెచ్చుకుంది సుజాత. వాసవి మాత్రం గ్రూప్ వన్ పరీక్షలు రాసి ఆర్డీఓగా సెలెక్ట్ అయింది. ఆమె వివాహం ఒక ఐఏఎస్ ఆఫీసర్తో జరిగింది. వాసవి ప్రస్తుతం సెలవు మీద భర్తతో ఢిల్లీలో ఉంటున్నది. మా పెద్దాడి పెళ్లి ఈ మధ్యనే చేశాం. వాళ్ళిద్దరూ అమెరికా వెళ్ళిపోయారు. పెళ్లిలో కాసేపు కనపడింది సుజాత. తర్వాత కలవటానికే కుదరలేదు. ప్రియ ఫోన్ చేయటంతో సుజాత గురించి ఆలోచనలు తేనెటీగల్లా ముసిరాయి. వెంటనే సుజాతకు ఫోన్ చేసి ప్రియ చెప్పిన సంగతి నిజమేనా అని అడుగుదామనుకున్నాను. కానీ అంతకంటే ఒకసారి వెళ్ళి అసలు ప్రియ చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజముందో తెలుసుకుందామనుకుని ఓపిక పట్టాను. ఆ రాత్రి సిద్ధార్థ నుండి ఫోన్ వచ్చింది. ఆంటీ తెలుసా అమ్మ చేసిన పని అన్నాడు. ప్రియ చెప్పింది. అసలు ఇదేంటంటీ ఈ వయసులో? నిజమే, నేను కనుక్కుంటానుగా అన్నాను. కనుక్కోవటం కాదంటీ, గట్టిగా మందలించండి. అతని గొంతులో కోపం తారాస్థాయిలో మోగుతోంది. ఎలక్షన్ సందడిలో మా వారు జోరుగా మంత్రిగారితో కలిసి తిరుగుతున్నారు. ఆయన ఇంటికి రాగానే అంతా చెప్పి సుజాత ఇంటికి వెళ్ళి స్వయంగా చూడాలన్నది నా ప్లాన్. ఇంతలో సుజాత చిన్న కూతురు వాసవి నుండి ఫోన్ రానే వచ్చింది. నాకు అర్థమైంది ఒకటే, ఎవ్వరికీ సుజాత చేసిన పని బొత్తిగా నచ్చలేదని. నిజం చెప్పొద్దు, నాకు కూడా అయిష్టంగానే ఉంది మనసులో. సుజాత స్వభావం నాకు బాగా తెలుసు. పిల్లలంటే ఆమెకు ఎనలేని ప్రేమ. ఆమె అలా చేస్తుందంటే నాకు పూర్తిగా నమ్మశక్యంగా లేదు. సుజాత వాళ్ళు వనస్థలిపురంలో ఇల్లు కట్టుకున్నారు. మేము కూకట్పల్లిలో కొనుక్కున్నాం. రెండు నగరానికి రెండు కొనలు. వెళ్ళి రావటం అంటే మాటలు కాదు. ఆ సాయంత్రం మా పుణ్యం పుచ్చి మా వారు అనుకోకుండా ఇంటికి వచ్చారు. మర్నాడు మళ్ళీ రాయలసీమ వెళ్ళిపోవాలట. ఆయన లోపలికి రాగానే నేను ఆతృతగా ఎదురెళ్ళి, మనం అర్జెంటుగా సుజాత వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అన్నాను. ఆయన నన్ను ఒక పిచ్చిదానిలా చూశారు. ఇప్పుడా, ఏమైంది వాళ్లకు అన్నారు. అదంతా తర్వాత చెప్తాను, ముందైతే బయలుదేరండి అన్నాను. నేను చాలా టైర్ అయిపోయాను జయ, మళ్ళీ రేపు రాత్రికి వెళ్ళిపోవాలి, కావాలంటే నువ్వు వెళ్ళిరా, డ్రైవర్ ఉన్నాడుగా అన్నారు.
డ్రైవర్ ఉన్నాడుగా, మీరు హాయిగా వెనక సీట్లో చేరబడి రెస్ట్ తీసుకోండి, మీరు లేకుండా వెళ్లే విషయం కాదు ఇది అన్నాను అనునయంగా. ఆయన మెత్తబడ్డారు. ఆయన సంగతి నాకు బాగా తెలుసు. వెళ్ళి అర్జెంటుగా ఫిల్టర్ కాఫీ తెచ్చిచ్చాను. కాఫీ తాగాక ఇద్దరం ఆయన వచ్చిన కారులోనే వనస్థలిపురం బయలుదేరాం. ఎక్కడ చూసినా ఒకటే జనం, వాహనాల ప్రవాహం. ట్రాఫిక్ అవరోధాలను అధిగమించి సుజాత వాళ్ళ ఇల్లు చేరేసరికి తల ప్రాణం తోకకొచ్చినట్లయింది. ఇంతకంటే విజయవాడ రైల్లో వెళ్ళుంటే సుఖంగా చేరిపోయేవాళ్ళం అన్నారాయన. అవునవును, మనం మొదట ఈ ఊరు వచ్చినప్పుడు ఎంత ప్రశాంతంగా అందంగా ఉండేది ఊరు, ఇప్పుడు కాంక్రీటు జంగిలైపోయింది అన్నాను కారు దిగుతూ. ఇద్దరం గేటు తీసుకుని లోపలికి ప్రవేశిస్తూ ఉంటే ట్యూబుతో మొక్కలకి నీళ్లు పెడుతున్న శ్రీనివాసరావు గారు మమ్మల్ని చూసి గుర్తుపట్టి నవ్వుతూ, రండి రండి బహుకాల దర్శనం అన్నారు ట్యూబు మొక్కల్లోకి గిరాటేస్తూ. ఇద్దరం ఆయన అనుసరించాము. ఇంటి వాతావరణంలో చాలా మార్పు కనపడుతోంది. ఇంటి ముందు తోట పచ్చగా కళకళలాడుతోంది. చాలా కొత్త మొక్కలేశారు. డ్రాయింగ్ రూమ్లో అది వరకున్న సోఫా సెట్సు, కార్నర్ ర్యాక్సు, వాటిల్లో ఖరీదైన బొమ్మలు ఏమీ లేవు. నాలుగు ఫైబర్ చైర్స్ ఓ మూలకు పెట్టున్నాయి. ఒక కలర్ పోర్టబుల్ టీవీ మాత్రం ఉంది. శ్రీనివాసరావు గారు చైర్స్ వేస్తూ, సుజా ఎవరొచ్చారో చూడు అన్నారు. సుజాత లోపల నుండి వచ్చింది. ఆమె చేతిలోని ఆరు నెలల పాప ఆమె జుట్టు పీకుతూ కేరింతలు కొడుతోంది. ప్రియ చెప్పిన విషయం రూఢి అయింది. అబ్బో, చాలా కాలానికి దారి తప్పినట్టున్నారు అంది సుజాత నవ్వుతూ. అవును, నువ్వు అది తప్పలేదుగా అన్నాను జవాబుగా. నీతో మాటలతో గెలవటం సాధ్యం కాదులే, అన్నయ్య గారు బాగున్నారా అంది మా వారి వైపు తిరిగి. ఆయన తల పంకించి, చాలా అర్జెంట్ అని లాక్కొచ్చింది, విషయం ఏమిటో కనుక్కోండి అన్నారు. సుజాత నా వైపు చూసింది. మాటల తర్వాత ముందెళ్ళి ఏమన్నా తీసుకురా, చాలా దూరం నుండి వచ్చారు అంటూ పాపను తీసుకున్నారు శ్రీనివాసరావు గారు. సుజాత లోపలికి వెళ్ళింది. ఎవరి పాప, మనవరాలా అడిగాను శ్రీనివాసరావు గారిని. ఓహో అన్నారాయన మొక్తసరిగా. ఏమిటి ఇద్దరూ ఒక్కసారే రిటైర్మెంట్ తీసేసుకున్నారట, ఎందుకని ప్రశ్నించాను. ఈ విషయాలేమీ తెలియని మావారు నా ప్రశ్నలన్నీ వింతగా ఆలకిస్తున్నారు. విశేషమేమీ లేదు, ఇంకా అవసరం లేదని శ్రీనివాసరావు గారు జవాబు చెప్తూ ఉండగానే కాసిన బిస్కెట్లు టీ తీసుకొచ్చింది సుజాత. వస్తూనే, ఏంటి చాలా సంగతులు తెలుసుకునే వచ్చినట్టున్నావు అంది టీ అందిస్తూ. అవును, ఇద్దరూ ఒక్కసారే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారని ప్రియ చెప్పింది, మీ ఆరోగ్యం ఎలా ఉందోనని. ప్రియ పేరు వినగానే వాళ్ళిద్దరి మొహాలు గంభీరంగా మారిపోయాయి. ప్రియ ఫోన్ చేసిందా అడిగారు శ్రీనివాసరావు గారు. అవును. ఇంకా ఏం చెప్పింది, దీన్ని పెంచుతున్నామని చెప్పలేదు అంది సుజాత పాపను ముద్దు పెట్టుకుంటూ.
చెప్పింది. ఈ వయసులో దేనికి శ్రమ అంది. నా ఉద్దేశం కూడా అదే అన్నాను. నాకేం అర్థం కావటం లేదు, ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో అన్నారు మా వారు మా ఇద్దరి కేసి చూస్తూ. రండి మనిద్దరం హాల్లో కూర్చొని మాట్లాడుకుందాం అంటూ శ్రీనివాసరావు గారు మా వారిని హాల్లోకి తీసుకెళ్లారు. నువ్వు రాగానే అనుకున్నా జయ, పిల్లలు ఫోన్ చేసి ఉంటారని. సిద్ధార్థ కూడా ఫోన్ చేసి ఉంటాడే అంది సుజాత పాపకి పాలు పడుతూ. సుజాత ఆ వయసులో పడుతున్న అవస్థ చూసి నాకు నవ్వాలో ఏడవాలో తెలియటం లేదు. సుజాతకు యాభై ఏళ్లుంటాయి, ఇంకా ఎనిమిది సంవత్సరాల సర్వీస్ ఉంది. శ్రీనివాసరావు గారికైతే ఇంకా నాలుగేళ్లు. ఇద్దరూ ఆరోగ్యంగానే ఉన్నారు. మరి ఉద్యోగాలు వదిలేశారంటే వాళ్ళిద్దరి మనస్తత్వం నాకు అర్థం కావటం లేదు. సుజాత పాపను జోకొట్టి నిద్రపుచ్చి దివాన్ మీద పడుకోబెట్టింది. ఈ పూట మీరిద్దరూ ఇక్కడే భోంచేసి వెళ్ళాలి అంటూ నేనెంత వద్దని వారించినా వినకుండా వంటగది వైపు నడిచింది. నేను అనుసరించి తను కనపడే విధంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాను. డైనింగ్ టేబుల్ పాతది మార్చేసి చిన్నది స్టీల్ది తీసుకున్నారు. చాలా మార్పులు చేశారు అన్నాను ఎదురుగా అలమరలోని గ్రైప్ వాటర్, ఆముదము, ఎబ్డెక్ డ్రాప్స్ వగైరా పసిపాప సరంజామాని చూస్తూ. అవును జయ, పిల్లలంతా వెళ్ళిపోయారుగా, మా ఇద్దరి ప్రాణాలకి అంత అట్టహాసం దేనికి, చాకరీ చెయ్యలేముగా అంది సుజాత నా ఎదురుగా కూర్చుని అరటికాయ మొక్కలు తరిగి నీటిలో పడేస్తూ. చెయ్యలేమంటూ పెద్ద భారమే ఎత్తుకున్నారుగా. అన్నయ్య గారు తోట పని చేస్తున్నారు, నువ్వేమో చంటి పాపనే పెంచేస్తున్నావు అన్నాను. సుజాత మళ్ళీ నవ్వింది. చల్లకొచ్చి ముంత దాచినట్లు నువ్వు పిల్లల తరపున వకాల్తా పుచ్చుకుని వచ్చావు కదూ అంది. నేను కూడా సూటిగా రంగంలోకి దిగాను. అవును సుజా, వాళ్ళకి నా దగ్గర చనువు ఉన్న సంగతి నీకు తెలుసుగా. నువ్వు ఇలా ఒక అనాథ పాపను పెంచడం వాళ్ళకి ఎంత మాత్రం ఇష్టం లేదు. ముగ్గురు పిల్లల్ని పెంచావు, పెంచటంలో అలా ఇలా కాదు, ప్రతి క్షణం వాళ్ళ కోసం నువ్వు తీసుకున్న శ్రమ, వాళ్ళకి మంచి స్థాయి ఇవ్వటం కోసం చేసిన కృషి నాకు తెలియంది కాదు. ఇప్పుడు ఇక మళ్ళీ ఈ శ్రమ దేనికి, పైగా ఈ వయసులో? ఈ మాటలు నావి కావు, నీ పిల్లలవి అన్నాను. మళ్ళీ అదే నవ్వు సుజాత మొహం మీద. ఒక అనాథ పాపను పెంచడానికి మాత్రం మాకు వయసు అయిపోయింది, రిటైర్మెంట్ తీసుకోవటానికి మాత్రం వయసు అయిపోలేదు అంది నిష్ఠూరంగా. I mean government rules ప్రకారం ఉంది కదా అన్నాను. మనం ఉద్యోగాల్లో చేరేటప్పుడు మన వయసు ఎంత? ఇరవై. ఇప్పుడు యాభై. ఏకధాటిన మనం మన కుటుంబం కోసం ముప్పై సంవత్సరాలు పనిచేశాము. అప్పుడు క్రెష్లు లేవు, మెటర్నిటీ లీవు రెండు నెలలే, క్యాజువల్ లీవులు పదే. పదిన్నరకు తర్వాత వెళ్ళిన ఐదు గంటలకు ముందు వచ్చేసిన మెమోలు, ఎక్స్ప్లెనేషన్సే. అయినా కష్టపడి పనిచేశాం, ప్రమోషన్స్ పొందాం, ప్రతి పైసా పిల్లల బాగు కోసం ఉపయోగించాం. మన తల్లిదండ్రుల దగ్గర మనం పొందిన నిరాదరణ మన పిల్లలు పొందకూడదని కంటికి రెప్పల్లా పెంచాం. నీకు గుర్తుందా? మనిద్దరం మన మొదటి జీతంలో తొంభై రూపాయలు పెట్టి కేమీ వాచీలు భయపడుతూ కొనుక్కోవటం. కానీ వీళ్లకు టైటాన్ వాచీలు, క్యాలిక్యులేటర్సు, కెనటిక్ హోండాలు, కలర్ టీవీలు, ఎవరి గదులు వాళ్ళకి, పాకెట్ మనీలు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన పిల్లలు మనకన్నా చాలా ఉన్నత స్థాయిలో పెరిగారు, అవునా అంది. నేను తల పంకించాను. సుజాత ఏం చెప్పబోతున్నదో నాకు అర్థం కావటం లేదు. సుజాత లేచి అరటికాయ ముక్కలు వేయిస్తూ మళ్ళీ చెప్పసాగింది. పిల్లల్ని అరచేతుల మీద పెంచడం అంటారే, అలా పెంచాను నేను. అందరూ మంచి హోదాలకి వెళ్ళారు. ఇల్లు కట్టుకున్నాం, కారు కొనుక్కున్నాం. ఇప్పుడు ఇంకా పరుగులెత్తి సంపాదించాల్సిన అవసరం ఉందా అంటూ నా వైపు తిరిగింది. అంటే అవసరం అంటే ఈ కరువు రోజుల్లో అంటూ నసిగాను నేను. నువ్వు కూడా అవకాశవాదంగా మాట్లాడకు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కరువే. మొన్న వచ్చిన ఆదాయానికి మొన్నటి వ్యయం ఎక్కువ. నిన్నటిది నిన్నటికి, నేటిది నేటికి. మనం చేరినప్పుడు వంద రూపాయల బేసిక్, ఇప్పుడు పదహారు వేలు. బాధ్యతలు ఉన్నవాళ్ళు పూర్తి సర్వీసు చేయటం సమంజసమే. కానీ అవి తీరాక కూడా పడుతూ లేస్తూ ఆఫీసులకు వెళ్ళాలంటావా అంది. సుజాత ప్రశ్నకు నేను జవాబు చెప్పలేకపోయాను. మనం రిటైర్ అయితే మరొకరికి ఆ ప్రమోషన్ వస్తుంది. ఇదేదో ఔదార్యం, త్యాగం కాదు. సక్సెస్ఫుల్గా సర్వీస్ చేసి గౌరవంగా ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేసి ఇంటికి వెళ్లకుండా సర్వీసు పొడిగింపు కోసం అర్రులు చాస్తూ ఆఖరి నిమిషం వరకు సెక్రటేరియట్కు పరుగులెత్తే బడా బడా ఆఫీసర్స్ని చూస్తే నాకు చాలా యావగింపు. మనిషికి తృప్తి ఉండాలి, ఏమంటావు అంది. నీకింకా ఎనిమిదేళ్ళు సర్వీస్ ఉందిగా సుజా. చెప్పానుగా చెయ్యాల్సిన అవసరం లేదని. అది సరే, మరి అనాథ పాప బాధ్యత ఎందుకు ఇప్పుడు? ఇప్పుడు దానికి మేము తల్లిదండ్రులం, అది అనాథ కాదు నవ్వుతూ చెప్పినా చాలా స్థిరంగా ఉంది సుజాత జవాబు. మీకు ఓపిక ఉండి కాలక్షేపం కావాలంటే ప్రియ కూతురుంది, సిద్ధార్థ కొడుకున్నాడు చెప్పాను. అది నాకిష్టం లేదు జయ. ఈ హైటెక్ పిల్లలకి మనం చాలా వెనకబడిన వాళ్ళం. మన చేతుల్లో పెరిగిన వీళ్ళకిప్పుడు మనం పెంచే పద్ధతులు నచ్చవు. అలా వాళ్ళ చేత దులపరించుకోవటం నాకు ఇష్టం లేదు. నీకు అసలు విషయం చెప్పలేదు. మేమిద్దరం స్వచ్ఛందంగా పదవీ విరమణ చేస్తామని చెప్పినప్పుడు వీళ్ళు ముగ్గురు చెప్పిన జవాబు మమ్మల్ని నిర్వీణుల్ని చేసింది. అదేంటో తెలుసా? అంతవరకు నవ్వుతూ మాట్లాడిన సుజాత అకస్మాత్తుగా ఎగ్జైట్ అయిపోయింది. కళ్ళు ఎర్రబడ్డాయి. ప్లీజ్ కూల్ డౌన్ సుజీ అన్నాను అనునయంగా. పర్వాలేదు, మొన్ననే పే రివిజన్లో జీతాలు చాలా పెరిగాయి కదా, ఇప్పుడే సంపాదించడానికి వీలు. మీకా పెద్ద వయసు, తినలేరు తిరగలేరు. అలాంటప్పుడు రిటైర్మెంట్ తీసుకోవటం ఫూలిష్నెస్. ఇంట్లో మాత్రం ఏం తోస్తుంది అని.
మేం చేస్తామో మానేస్తామో అది వేరే విషయం. ఇన్నాళ్ళు సర్వీస్ చేసి మా కోసం కష్టపడి అలసిపోయారు. ఇంకా మానేసి మా దగ్గరకు వచ్చేసి మనుమలతో ఆడుకోండి అంటే మాకు చాలా ఆనందం కలిగేది. కానీ వాళ్ళు అలా అనలేదు. వాళ్ళు రమ్మనగానే మేము వెళ్ళిపోము. అమెరికా వెళ్ళి డాలర్లు సంపాదిస్తున్నా అమ్మా నాన్న సంపాదన మీద వాళ్ళకి ఆశ ఉండటం మేము భరించలేకపోయాం. అందుకే ఇలా నిర్ణయించుకున్నాం అంది సుజాత ఆవేశంగా. పిల్లలు ఆ విధంగా మాట్లాడినందుకు నేను ఆశ్చర్యపోయాను. మన పిల్లలు మనకంటే మంచి స్థితిలో ఉండాలని ఆశపడి వారిని మనకే అందనంత ఎత్తుకు మనమే ఎగరేస్తున్నామా? అది సరే, ఇప్పుడు ఈ అదనపు బాధ్యత దేనికి? ఈ బిడ్డ మాత్రం రేపు అలా చేయదంటావా అడిగాను నేను. ఇక్కడ మాకు స్వార్థం ఉంది, మాకు వ్యాపకం కావాలి. ఇదివరకు మా బిడ్డల్ని పెంచడం స్వార్థమైతే ఇప్పుడు ఈ బిడ్డను పెంచడం నిస్వార్థం. మా మనసుకు కావలసిన ఆనందం పొందటం స్వార్థం. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాం. మా పిల్లల్ని పెంచడంలో చేసిన తప్పులు ఇప్పుడు చెయ్యం. ఇప్పుడిక మిగతా జీవితం మా కోసమే అంది. అయ్యాయా కబుర్లు వడ్డిస్తావా అంటూ లోనికొచ్చారు శ్రీనివాసరావు గారు. ఆ మీదే ఆలస్యం అంటూ ప్లేట్లు సర్దింది. కరివేపాకు పొడి, ఆవకాయ, అరటికాయ వేపుడు, సాంబారు, గడ్డ పెరుగు. అమృతంలా ఉంది సుజాత పెట్టిన భోజనం. భోజనాలు ముగించేసరికి పాప లేచింది. సుజాత పాపనెత్తుకుని కారు దాకా వచ్చింది. పాపకేం పేరు పెట్టావు అన్నాను పాప బొగ్గలు పుణుకుతూ. ఆర్ద్రత. బావుంది, అదే ఇప్పటి హైటెక్ బేబీలకు లోపిస్తుంది అన్నాను కారెక్కుతూ. జీవితాన్ని తిరిగి చైతన్యవంతంగా మార్చుకుని ఓడిపోకుండా బతుకుతున్న సుజాత దంపతుల పట్ల నాకు చెప్పలేని గౌరవం పెరిగింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.